హలో, మా బ్యాంక్ వాళ్ళ కృష్ణాష్టమి సెలబ్రేషన్స్లో.
ఎక్కడా? మరి నన్ను పిలవలేదే?
నీకు ఇన్విటేషన్ ఏంటి, వచ్చేయ్.
వచ్చేస్తున్నా. హలో,
సాయి ఎక్కడా?
సౌదామిని రిసార్ట్స్. ఏ
ఏం లేదు, మళ్ళీ చేస్తానులే.
సాయి, ఏంటి అంత అర్జెంటు?
ఆల్రెడీ చాలా లేట్ అయింది. ఇంతకాలం ఎందుకు వెయిట్ చేశానంటే నీ గురించి నేను తెలుసుకోవడానికి కాదు, నా గురించి నువ్వు తెలుసుకోవడానికి.
నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు తెలుసు.
ఏంటది చెప్పు.
I love you.
Hello,
నేను ఇక్కడే ఉన్నాను.
ఇక్కడెక్కడా?
స్విమ్మింగ్ పూల్ దగ్గరికి రా.
వస్తున్నా.
Today is very important day of my life. I got all the happiness I always wanted. I'm feeling so happy, safe.
Hi, ఏంటంత కంగారు?
అవును, కంగారే.
నాకు అలానే ఉంది. మనం ఎప్పుడు కలిసినా ఏదో ఒకటి జరుగుద్ది. ఇప్పుడే కూల్గా ఉంది, ఏం జరుగుద్దో ఏంటో. చైత్ర,
Love is knowing all about someone and being with them more than any other
ఊపిరి ఆగిపోయేటట్టుంది. విషయం ఏంటి చెప్పు.
ఏంట్రా ఊపిరాగిపోయేది? ఫస్ట్ వచ్చి కలిసావు, తర్వాత మాయమైపోయావు. మళ్ళీ ఎందుకురా నా లైఫ్లోకి వచ్చావు?
కళ్ళు పోతాయి. యాక్సిడెంట్ అయిన హాస్పిటల్ తీసుకెళ్ళి కొత్త కారు కొనిచ్చి రోజు నిన్ను గుర్తు చేసుకున్నట్టు ప్లాన్ చేశా కదా. అసలు నీ ప్రాబ్లం ఏంటి?
I love you.
and lovely person.
ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యేది కాదులే.
ఎందుకు కాదు సార్,
నీ గురించి అన్నీ తెలిసిన వాణ్ణి, నాకే నీ కాన్సెప్ట్ అర్థం కావట్లేదే. ఇక అమ్మాయిల సంగతి ఏం చెప్పు.
మీరు బాగా నెగిటివ్గా ఆలోచిస్తున్నారు సార్.
నీకిప్పుడు ఎట్లాగే అనిపిస్తుంది. రేపు అమ్మాయిలకు నిజం తెలిసిందనుకో.
తెలియడం కాదు సార్, నేనే నిజం చెప్పేద్దాం అనుకుంటున్నాను.
చెప్తే గంతులేస్తూ ఓకే చేయడానికి వాళ్ళు ఏమన్నా సయామి ట్విన్స్ అనుకున్నావా, క్లోజ్ ఫ్రెండ్స్ అనుకున్నావా?
బా సూపర్ సార్, సూపర్ ఐడియా ఇచ్చారు.
నేనేం ఐడియా ఇచ్చాను?
వాళ్ళిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్ అయితే ప్రాబ్లం లేదన్నారుగా, ముందు ఆ పని మొదలెట్టేస్తా.
క్లోజ్ ఫ్రెండ్సా? క్లోజ్ ఫ్రెండ్స్ అయితే
నాకు వాళ్ళిద్దరి గురించి తెలుసు కాబట్టి కలిసి ఉండగలమని అర్థమైంది. వాళ్ళిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకోగలిగితే, ఫ్రెండ్స్ అవ్వగలిగితే హ్యాపీగా కలిసి ఉండొచ్చు. వాళ్ళిద్దరూ కలవాలంటే ఒక అట్మాస్ఫియర్ కావాలి, ఒక యాంబియన్స్ కావాలి, కొన్ని సిచ్యువేషన్స్ క్రియేట్ చేయాలి. సింపుల్గా చెప్పాలంటే బ్యాంకాక్ లాంటి ప్లేస్కి తీసుకెళ్ళాలి.
అది జరగాలంటే ముందు వాళ్ళు రావడానికి ఒప్పుకోవాలిగా. అమ్మాయిలు లవర్స్ మధ్య కుక్క పిల్లనే ఒప్పుకోరు, ఇంకో అమ్మాయిని ఎలా ఒప్పుకుంటారు? చూడు సాయి, ఇంపాసిబుల్ గేమ్ ఆడుతున్నావు, ఓడిపోతావు.
సార్, లవ్ చేసిన అమ్మాయిని మోసం చేయడం కన్నా ఓడిపోవడమే మంచిది.
కొంచెం యాక్సిలేటరీ అది నువ్వు అడిగిన బైక్ డ్రైవింగ్ నీకు నేర్పించేశాను. మరి నేను అడగబోయేది నువ్వు చేయాలి మరి.
నీకేం కావాలో జస్ట్ ఆర్డర్ చేయి, అడక్కు.
అయితే బట్టలు సర్దుకో, బ్యాంకాక్ వెళ్తున్నాం.
మరీ ఇంత అడ్వాంటేజ్ తీసుకుంటున్నావేంట్రా? పెళ్ళయ్యాక వెళ్దాంలే.
ఓ, నీకు అలా అర్థమైందా? మనిద్దరం వెళ్తే అనుమానించాలి కానీ మనతో పాటు తను కూడా వస్తుందిగా.
Stop stop. తనెవరు?
సిమ్రాన్.
సిమ్రన్ ఎవరు?
సిమ్రానా తెల్లగా అందంగా ఉంటుంది, బ్యాంక్లో పనిచేస్తుంటుంది, పంజాబ్.
కాదు కాదు, తనెలా ఉంటుందని అడగట్లేదు, తనసలు నీకు ఏమవుతుందని అడుగుతున్నాను.
Best friend.
ఎంత ఫ్రెండ్ అయితే మాత్రం మన మధ్య తనెందుకు?
ఎందుకంటే నువ్వు గుడ్ గర్ల్ అని, క్యూట్ గర్ల్ అని, బ్యూటిఫుల్ గర్ల్ అని తనకు తెలియాలి కదా. అప్పుడే కదా మన పెళ్ళికి తను ఒప్పుకునేది.
తను ఒప్పుకునేదేంటి?
తను ఎవరిని ప్రేమించినా నేను ఒప్పుకుంటేనే తన పెళ్లి జరుగుద్ది. అలాంటి ఫ్రెండ్షిప్ మాది. ఫ్రెండ్షిప్ వాల్యూ ఇవ్వాలి కదా.
తను ఒప్పుకోకపోతే?
ఒప్పిస్తాం, నిన్ను ఒప్పించలే అంతే.
నీ ఫ్రెండ్ లక్కీరా, నీలాంటి ఫ్రెండ్ దొరికినందుకు.
దేనికి?
కానీ తనకి నేను నచ్చుతానా?
నువ్వు నాకు నచ్చావు, తనకి డెఫినెట్గా నచ్చుతావు. పక్కన మై హోనా.
అయితే చూడు, సిమ్రన్ని సూపర్గా ఇంప్రెస్ చేసేస్తాను.
ఆరే, నీకు దారం ఇస్తే చాలే, దండేసి మెల్ల వేసేస్తావు. నువ్వు సూపరే.
కాలింగ్ బెల్ ఒక్కసారే కొట్టాలి, అలా దబా దబా బాధేయకూడదు, సమझे క్యా?
భయ్యా, he Sai, my friend.
అయినా సరే ఒక్కసారే కొట్టాలి.
Sai, meet my brother Kanwaljit Singh.
Hi.
Come on come on. No problem, మీరు వచ్చేది హాల్ వర్కే కదా. హాఫ్ అన్ అవర్లో బిజినెస్ మీటింగ్ ఉంది, 5 మినిట్స్లో ఇద్దరం వెళ్ళిపోవాలి.
ఏంటిలా వచ్చావు? త్వరగా చెప్పు.
కొంచెం గాలి పీల్చుకొని
మా భయ్యా దెబ్బకి ఆగిపోయిందా?
కొంచెం జర్క్ అయింది.
ఆల్రెడీ 30 సెకండ్స్ అయిపోయింది, చెప్పు త్వరగా ఏం కావాలి?
రెండు ఓకేలు కావాలి. నెంబర్ 1, ఒక వారం మనం బ్యాంకాక్ వెళ్తున్నాం.
ఓకే, మరి రెండోది ఎందుకు?
మనతో పాటు ఇంకొకరు కూడా వస్తున్నారు. అదే నా ఫ్రెండ్ లేదు, చైత్ర. ఓకే కదా?
Not okay. వెళ్తే మనిద్దరం వెళ్దాం, లేదంటే మీరిద్దరు వెళ్ళండి.
అలా ఎలా కుదిరితే? వెళ్తే ముగ్గురు వెళ్ళాలి. నేను ఫిక్స్ అయిపోయాను అంతే.
అసలు తనెందుకు మనిద్దరి మధ్యలో?
మన ఫ్యూచర్ తన చేతిలో ఉంది కాబట్టి.
What you mean?
కూర్చో, నేను చెప్పేది కూల్గా విను. తన నా చైల్డ్హుడ్ ఫ్రెండ్, నా గురించి చిన్న చిన్న విషయాలు కూడా తెలుసు. ఇప్పుడు ఏ అబ్బాయి అయినా తను ఇష్టపడ్డ అమ్మాయిని ఫస్ట్ అమ్మకు చూపించాలనుకుంటాడు. నేను ఈ అమ్మాయికి కూడా చూపించాలనుకుంటున్నాను. మన పెళ్లి జరగాలంటే తను నిన్ను ఓకే చేయాలి. She is everything for me.
మరి నేను?
You are my heart beat యార్. ప్లీజ్ ఒప్పించుకో, ప్లీజ్. ప్లీజా.
నేను రాను. అసలు ఎవరికో నేను ఎందుకు నచ్చాలి? అది నీ హెడేక్, నువ్వే జెండు బామ్ రాసుకో. భయ్యా, 4 minutes అయిపోయింది.
అన్నగారు నెయ్యేసిన జీడిపప్పు.
జాగ్రత్తలు, నువ్వు పడ్డా పర్లేదు, బాటిల్ పెడితే కష్టం, ప్రోగ్రామ్ అంతా పాడైపోతుందా. ఓ సాయి, ఏటి కాయా పండ?
ఒకటి పండు సార్, ఒకటి కాయ.
ఇది ఎక్స్పెక్టెడే. నేను చెప్పినా వినకుండా వెళ్ళావు. It's all right. మర్చిపోవడానికి మందేస్తావో మందేస్తూ మర్చిపోతావో తేల్చుకో, నేను పెగ్గలుపుతా.
తన పేరేంటి?
చైత్ర.
ముద్దు పేరు కాదు బాబు, మొత్తం చెప్పు. ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయాలి కదా.
చైత్ర వాసుదేవ్.
ఏం లేదు సాయి, కొంచెం కూల్గా ఆలోచించా. ఇంత చిన్న విషయానికే నిన్ను అర్థం చేసుకోలేకపోతే ఇంకా లైఫ్ మొత్తం నీతో ఎలా ట్రావెల్ చేయగలను? నీకు నచ్చానంటే నీ ఫ్రెండ్కి నచ్చకుండా ఎలా ఉంటాను? అయినా నాకేదైనా ప్రాబ్లం అయితే నువ్వుంటావు కదా, ఏమంటావు? సాయి, నీ ఫ్రెండ్కి బాయ్ ఫ్రెండ్ ఎవరు లేరా? ఏం లేదు, ఉంటే వాణ్ణి కూడా లాక్కెళ్తే మనకు కొంచెం ఫ్రీడమ్ ఉంటుంది కదా. ఏమంటావు? హే, నువ్వు ఫ్రీ అయ్యాక ఫోన్ చేయి, ట్రావెల్ డీటెయిల్స్ చెప్తా.
ఓకే.
ఏ సాయి, లార్జా ఎక్స్ట్రా లార్జా?
సార్, ఆల్రెడీ నేను ఎక్స్టసీలో ఉన్నా.
ఓహో.
మేం ముగ్గురు బ్యాంకాక్, పటాయా. హాయ్.
ఏంటి నీ ఫ్రెండ్ నీతో రాలేదా?
నేను తీసుకురాలేదు.
ఏ?
నువ్వు ఫీల్ అవుతావని.
That's good. మనిద్దరం వెళ్ళిపోదామా?
తను ఫీల్ అవుద్దాము.
నేనొచ్చి హాఫ్ అన్ అవర్ అయింది, నువ్వు ఇప్పుడు వచ్చావు. అదేమో ఇంకా రాలేదు. అందరు వచ్చేదాకా వెయిట్ చేయడానికి అదేమన్నా లార్డ్ గవర్నరా?
డ్రెస్ అదిరిందిగా.
డ్రెస్ నిన్నంతా కష్టపడి షాపింగ్ చేశాను. తనకి ఇలాగే ఇష్టం అన్నావు కదా.
హాయ్.
హే సాయి,
తను చైత్ర. చైత్ర, సిమ్రాన్, సిమ్రాన్, చైత్ర.
హాయ్.
హాయ్. మనం ఇంతకు ముందు కలిసామా?
ఒక్కసారి మీ ఫోన్ ఇస్తారా?
ఓకే.
ఏంటే ఫోన్ మాట్లాడుతుంటే కట్ చేస్తావు?
Excuse me, I think you're mistaking.
నిన్ను ఇంప్రెస్ చేయడానికి చాలా ట్రై చేస్తుంది, నువ్వు అస్సలు తక్కువ రెచ్చిపో.
ఎక్కడ కలిసామో గుర్తు రావట్లేదక్కా.
అక్క, నీ ఏజ్ ఎంత?
22.
నేను కూడా 22ఏ. మనం పేర్లతో పిలుచుకుంటే బెటర్ ఏమో.
Okay Simran.
That's better.
ఏంటిది ట్రెడిషనల్ సాఫ్ట్ అన్నావు, ఇప్పుడు ఇదేమో ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టింది.
నీకు ఇష్టం ఇలా డ్రెస్ అప్ వచ్చి ఉంటుంది. నువ్వు ఇంప్రెస్ చేయడం కాదు, తను నిన్ను ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తుంది. జస్ట్ కోఆపరేట్ చేయి చాలు.
ఈ డ్రెస్లో నువ్వు చాలా బాగున్నావు తెలుసా?
అందుకేగా నువ్వు ఫ్రెండ్ అయ్యావు, నేను గర్ల్ ఫ్రెండ్ అయ్యాను. Thank you Simran.
నువ్వు వెళ్ళి బోర్డింగ్ పాస్ తీసుకో. చైత్రది మన పక్క సీట్ కాకుండా చూడు.
పర్లేదు కానీ లేటెస్ట్గా ఉండాలబ్బా. ఒకసారి మీ గురుగారితో మాట్లాడతాను, ఫోన్.
ఏంటి ఎప్పుడు పడితే అప్పుడు మాట్లాడడానికి మా గురుగారు రిసెప్షనిస్టా? The great famous writer, he's busy.
A
ఒక్కసారి నమస్కారం చేసుకున్నానబ్బా.
సబడి కాప్.
గురుగారు, ఒకప్పుడు ఫేమస్ రైటర్ లవ్ కుమార్ రాస్తున్న లేటెస్ట్ లవ్ స్టోరీ అని అమెరికా అంతా పబ్లిసిటీ చేసేసా. ఇంకా కథ అద్రిపోవాలి గురుగారు.
ఇక్కడ నన్ను ఏది ఇన్స్పైర్ చేయలేకపోతున్నాయా?
Sir, your time is up.
ఎరా ఏంట్రా ఈ డకాయిట్ సుబ్బారెడ్డి గారు రోజుకోసారి ఫోన్ చేసి చావగొట్టేస్తున్నాడు.
మరి కొట్టడేంటండి, ఆంధ్రలో అంత యంగ్ రైటర్స్ ఉండగా రిటైర్ అయిపోయిన మిమ్మల్నే కావాలని బోల్డ్ డబ్బులు ఇచ్చి పెట్టుకుంటే ఇక్కడికి వచ్చి ఫిగర్ని చూస్తారు కానీ కథ గురించి ఆలోచించరే.
ఒరే పిచ్చి పులిహోరా, నేను చూస్తున్నది ఫిగర్స్ని కాదురా, వాళ్ళలో ఉన్న ఫిక్షన్ని, నా కథకి ఇన్స్పిరేషన్ని. Come on, let us search for new age love story.
ఏంటి ఈ ఏజ్లోనా?
లవ్కి ఏజ్ ఉండదురా, యూస్లెస్ ఫెలో. కమాన్. ఒరే సీను, దొరికేసిందిరా love story. International love story రాసేస్తా. యూరోపియన్ అబ్బాయి, థాయ్ అమ్మాయి, ఎక్సలెంట్ పేర్. అదేంట్రా డబ్బులు ఇస్తున్నాడు?
మీకు ఇంకా అర్థం కాలేదా? ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ అది కబులింగ్, అది కబులింగ్.
ఆ సుబ్బారెడ్డి గారు గోలే కొడుతున్నారా మనకి. ఆగు, దొరికేసిందిరా లవ్ స్టోరీ. అమ్మాయి యాపిల్లా ఉంది, అబ్బాయి పైనాపిల్లా ఉన్నాడు.
Apple pineapple tutti frutti love story.
ఆగా, ఆ పైనాపిల్లు అబ్బాయి కాదురా, అమ్మాయి.
అవును సార్, ఇద్దరు అమ్మాయిలే. అంటే the affair కాదు, the fire.
ఫైరా, ముట్టుకుంటే మనం కాలిపోతాం పద.
Sir, super love story sir.
ఆడ మన ఇండియన్స్ రా, నథింగ్ స్పెషల్ రా, ట్విస్ట్లే ఉండవు.
సార్ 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 వచ్చింది ట్విస్ట్ చూసారా? Triangle love story.
బహుశా వాళ్ళు ఫ్రెండ్స్ ఏమో.
ఒక అమ్మాయి లవరు, ఇంకో అమ్మాయి ఫ్రెండ్. కావాల్సి చూడండి, ఆ లెఫ్ట్ సైడ్ ఉన్న అమ్మాయి చెయ్యి తెగ రుద్దేస్తున్నాడు.
కాదురా, రైట్ సైడ్ అమ్మాయిని రుద్దుతున్నాడు రా.
లెఫ్ట్ సైడ్ అమ్మాయి సార్.
కాదురా, రైట్ సైడ్ రా.
Left side sir.
Right side రా.
Left sir.
Right. మన ఇద్దరం కరెక్టరు. ఇప్పుడు మనకు స్టోరీ లైన్ దొరికేసింది.
ఎలా సార్?
ఎలా అంటే ఆడాళ్ళిద్దరికీ లైన్ వేసేసాడు.
ఓ ఓ, మరి ఆ విషయం అమ్మాయిలిద్దరు తెలుసంటారా?
అదే ఇప్పుడు మన ఇద్దరం తెలుసుకోవాలి. దా. ఓ సారీ,
కావాలని గుద్దేశావు. ఏంటి మ్యాటరు?
చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి.
వాళ్ళిద్దరూ నా girl friends.
Same time two love స్టోరీసా?
No, single love story with two girls.
ఈ విషయం అమ్మాయిలకి తెలుసా? అంటే నేను కూడా చెప్పకూడదు అన్నమాట.
Too smart. ఏం చేస్తుంటావు?
లవ్ స్టోరీలు రాస్తుంటాను. మీరు పర్మిషన్ ఇస్తే మీ లవ్ స్టోరీ కూడా రాసి అందంగా తీర్చిదిద్దుతాను నవలగా.
నా లవ్ స్టోరీలో ఇన్వాల్వ్ అన్నంతకాలం నీకు నాకు ఏ ప్రాబ్లం ఉండదు.
అయితే మన ఫ్రెండ్స్.
మీతో ఫ్రెండ్షిప్ ఏంటి?
సాయి, ఏంటి డిస్కషన్?
అదేంట్రా
అదే పాత ఫ్రెండ్స్ కలిస్తే కొత్తగా మాట్లాడుకుంటున్నాం.
మళ్ళీ పాత ఫ్రెండ్స్ అంటాడేంట్రా?
వెళ్దాం పద.
తీసుకోండి.
సరేరా, 3-4 డేస్ ఉంటారుగా, నన్ను ఫాలో అవ్వండి.
రానేసాడు సార్.
అంటే అన్నాడు కానీ వీడే మన కథకి హీరోరా.
ఎలా?
వీడి లవ్ స్టోరీ చాలా కొత్తగా ట్రెండీగా ఉంది. వీడిని ఫాలో చేసి ఈ ట్విట్టర్ జనరేషన్కి సరికొత్త లవ్ స్టోరీ ట్వీట్ చేస్తా.
గురుగారు, ఇలా తన్నులు తింటూ నవల రాయడం అవసరమా?
ఒరేయ్, చిలకా గోరింకా అనే నవల రాసేప్పుడు రీసెర్చ్ కోసం జైలుకు కూడా వెళ్ళాను రా.
ఏ?
అదొక వ్యభిచారం బ్యాక్డ్రాప్లే.
సాయి, నాకు ఈ ప్లేస్ బాగా నచ్చింది. I'm impressed.
ఆహా, ఇలా అయితే మన పెళ్ళి అవ్వదు.
ఎలా అయితే?
సిమ్రాన్ ఇంప్రెస్ చేయాలిగా.
ఛాన్స్ రావాలి కదా.
తెలివైన వాళ్ళు ఎప్పుడూ అవకాశాల కోసం ఎదురు చూడరా, క్రియేట్ చేసుకుంటారు.
సాయి ఐడియా.
ఏంటి?
సిమ్రన్ని మంచి ఫుడ్తో కొడితే థాయ్ వెజ్ అయితే ఎలా ఉంటుంది?
ఎక్సలెంట్. శుభ్రంగా తిని రూమ్కి వెళ్ళి తోంగుంటది.
మరి ఎలా?
సీ ఫుడ్ ట్రై చేయి.
అదేంటి, సిమ్రన్కి సీ ఫుడ్ అలర్జీ అన్నావు కదా?
అందుకే తను సీ ఫుడ్ తింటది, అప్సెట్ అవుద్ది, నువ్వు సెట్ చేస్తావు.
ఎవరైనా చూస్తే నేను ఫ్రెండ్, అది గర్ల్ ఫ్రెండ్ అనుకుంటారు. యా భగవాన్. సాయి, ఆకలి దంచేస్తుంది.
ఆకలంట.
1 మినిట్లో నేను వెళ్ళి సూపర్ ఫుడ్ పట్టుకొస్తాను.
ఒరేయ్, అక్కడ ఏం జరుగుతుందో చెప్పు.
ఏముంది, లంచ్కి ప్రిపేర్ అవుతున్నారు.
అది పైకి కనపడే సీను. యాక్చువల్గా చెప్పాలంటే ఒక అమ్మాయి ఇంకొక అమ్మాయిని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తుంది.
సాయి, నీ ఫ్రెండ్ అసలు నాకు ఛాన్సే ఇవ్వట్లేదు.
తన ఊపితే ఏంటి, నువ్వు తీసేసుకో.